దేవుని పరిశుద్ధమైన ఘనమైన నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో మీ అందరికీ నా ప్రేమ వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దిన మన ధ్యానాంశము క్రొత్త నిబంధన పాఠ్యభాగము యాకోబు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనము. శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభువు తన్ను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవ కిరీటము పొందును. మరి ఈ వాక్యాన్ని వ్రాసినటువంటి ఈ యాకోబు పత్రికను రాసినటువంటి యాకోబు మరి యేసుక్రీస్తు వారి యొక్క సహోదరులలో ఒకడు కాదును కాదు అనే విషయాన్ని మనం గమనించాలి. మరి ఇతను ఎవరు అని మనం ఆలోచన చేస్తే, ఇతను మరి యాకోబు యేసుక్రీస్తు వారికి స్వయాన తమ్ముడు, అంటే మరి మరియ గారికి పుట్టినటువంటి కుమారుడు. మరి మరియమ్మ గారికి యేసుప్రభు తర్వాత ఎవరు పుట్టలేదు, ఆమె కన్యగానే ఉందని కొంతమంది నమ్మి మరి దాన్ని విశ్వసిస్తూ ఉంటారు. చరిత్ర ఆధారంగా మనం చూస్తూ ఉంటాం. అయితే ఆ విషయం మనకి అవసరం లేదు. కానీ యాకోబు గారు యేసుక్రీస్తు వారి యొక్క సహోదరుడే. అయితే ఈయన కూడా మొదట మరి యేసుక్రీస్తు ప్రభుల వారిని నమ్మలేదు అని మనం జ్ఞాపకానికి తెచ్చుకోవాలి. ఎందుకు అనంటే మరి ఇతను మరి వీళ్ళు ఒకసారి యేసుక్రీస్తు ప్రభుల వారి దగ్గరకు వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి వారయ్యా మరి నీ సహోదరులు వచ్చారంటే, ఎవరు నా సహోదరులు? నా చిత్తాన్ని చేసేవారే నాకు సహోదరుడు, తల్లి, తండ్రి అని చెప్పినట్లుగా మనం పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తూ ఉంటాం, చూసాం. అయితే యాకోబు గారు మరి ఇది మన టాపిక్ కాదు, కానీ యాకోబు గారి గురించి మనం మా నేను మాట్లాడడం లేదు. కానీ ఇది రాసిన యాకోబు ఆయన్ని మరి ఆయన చనిపోయిన తర్వాత యేసుక్రీస్తు వారిని నమ్మాడు అని మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అయితే క్రీస్తు శిష్యులలో ఒకరిని చేర్చుకోవడం జరిగింది. మత్తయి పేరట చీటొచ్చింది. చీటీ వచ్చినప్పుడు ఈ యాకోబు గారే దానికి ప్రాతినిధ్యాన్ని వహించినట్లుగా మనం చూస్తాం. అయితే ఈయన చెప్పేటువంటి మాట ఏంటి అని అంటే, మీకు శోధన వచ్చిందా, ఏమైనా ఇబ్బంది వచ్చిందా, అయితే మీరు శోధనలో నిలవబడితే మీరు జీవ కిరీటాన్ని పొందుకుంటారు అని మాట్లాడుతూ ఉన్నాడు. అంటే మరి ఎలాంటి శోధన అని మనం చూస్తే, ఒక చర్చి నిర్మిస్తూ ఉన్నారు, దానికి మరి పర్మిషన్ లేదు. అయినప్పటికీ మరి మరి ఆ చర్చిని కట్టేయడం, దానివల్ల వచ్చేటువంటి ఆపద మరి అది కాదు క్రీస్తు చెప్పేటువంటి, మరి యాకోబు గారు మాట్లాడేటువంటి ఈ మాట మరి అలాంటి శోధనలు కాదు. మరి నీతి నిమిత్తము మీరు హింసింపబడితే, నా నిమిత్తము మీరు మరి ఏదైనా కోల్పోతే, మరి ఆ శోధనలో మీరు నన్ను జ్ఞాపకానికి తెచ్చుకుని నా యందు విశ్వాసం ఉంచి నిలకడగా ఉన్నవారైతే మీరు శోధనను సహించిన వారే, మీరు ధన్యులే అని బైబిల్ గ్రంథంలో మరి ఈ వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు.
అయితే ఇలాంటి శోధనను సహించేటువంటి మనము మరి ఎవరినైనా మరి ఆయన నిమిత్తము మనము కోల్పోతే మనము ధన్యులమని యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా మరి కొండ మీది ప్రసంగంలో మనకి జ్ఞాపకం చేశారు. మీరు ధన్యులు, ధన్యులు, ధన్యులు. ఎలా అంటే మరి పైవన్నీ మీరు చేసిన మరి మరి నీతి నిమిత్తము హింసింపబడి మరి నా నిమిత్తము జనులు మిమ్మును హింసించిన, ద్వేషించిన మరి మీరు ధన్యులు అని చెప్పడం జరుగుతుంది. మనము ఈ లోక సంబంధమైనటువంటి కార్యాలలో మరి పాలు పొందుతూ మరి దాని ద్వారా వచ్చేటువంటి ఇబ్బందిని మనము శోధన అని అనుకోకూడదు అని మరి యాకోబు భక్తుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆ శోధనలు శోధనలు కాదు. మరి ఏదైనా ఒక శోధన నీకు వచ్చినప్పుడు క్రీస్తులో నిలవబడి, అయ్యా నాకు ఈ శోధన వచ్చింది, మరి ఇది నీ నిమిత్తమైనటువంటి శోధన కాబట్టి నాకు సహాయము చెయ్యి అని మనం అడగగలిగే మరి అంత కెపాసిటీ గల కలిగినటువంటి విశ్వాసులముగా ఉండాలని మరి ప్రభువారు మనందరినీ కూడా కోరుకుంటూ ఉన్నారు. ఈ మాసాంతర చివరి కాలంలో మరి గతించినటువంటి మరి ఈ పదకొండు నెలలు, ఇది పన్నెండవ నెల, ఈ పదకొండు నెలలు మనము ఎలాంటి శోధనలు మరి అనుభవించాం? మరి క్రీస్తు కొరకైన నింద ఏదైనా మనము భరించామా? లేదంటే తిరుగుబాటు చేస్తూ మరి వారికి ధీటుగా మనం సమాధానం చెప్పేవారుగా మనం ఉన్నామా అని మనకి మనము పరీక్ష చేసుకోవాల్సిన వారమై ఉన్నామని దేవుని వాక్యము మనందరితోనూ మాట్లాడుతూ ఉంది. మరి ఈ శోధన క్రీస్తు కొరకైనటువంటి శోధనలైతే మనము ధన్యులమే. ఆయన రాకడకు సిద్ధపడుతున్నటువంటి మనము ఆయన మొదటి రాకను జ్ఞాపకం చేసుకుంటూ మరి ఆ రెండవ రాకడకు సిద్ధపడే వారంగా ఉండాలని మరి ప్రభు మనందరినీ కోరుకుంటూ ఉన్నాడు. ఆ శోధనలో మీరు నిలిచి ఉంటే మరి మీరు ధన్యులు, మీకు జీవ కిరీటము ఉంటుంది అని ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఈ సంతోషకరమైన దినాలలో ఉన్నటువంటి మనము మరి ఆయన రాకడకు సిద్ధపడే వారముగా ఉండాలని మాత్రమే మరి ఆయన కోరుకుంటూ ఉన్నాడు. మరి ఇంకా నాకు పుట్టినరోజు చేయండి, అది చేయండి అని క్రీస్తు ప్రభు అడగట్లేదు. మరి దాని పేరిట అనేకమైన వ్యర్థమైన కార్యాలు జరగడం మనం చూస్తూ ఉన్నాం. మనం ఖండించే వారంగానే మనం ఉండాలి కానీ వారితో పాటు కలిసి లోకముతో పాటు లోకానుసారమైనటువంటి క్రియలు చేయవద్దని మరి దేవుడు మనందరితోనూ మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన్ని ఆత్మతో సత్యముతో ఆరాధిస్తూనే మరి ఆయన రాకడకు ఆయన బోర ఊదినప్పుడు మరి మనందరము కూడా ఎత్తబడతాము అనే నిరీక్షణ మనకుంది కాబట్టి అలాగే మనం ఉండాలని ప్రభు ఆశపడుతున్నాడు. అలాంటి మంచి ధన్యకరమైన జీవితం మరి ఈ సంవత్సరాంతములో ఇప్పటికైనా అయ్యా నేను ఈ శోధనలో ఉన్నాను, దీని నుంచి నన్ను గట్టెక్కించాలి, మరి ఎవరూ లేరు ప్రభువా నాకు అని ఆయన మీద ఆధారపడితే మరి నీ కుటుంబము, మన కుటుంబము మనల్ని మరి కించపరుస్తూ ఉందా? మన కుటుంబంలో అనేకమైనటువంటి శోధనలు ఉన్నాయా? మన బిడ్డలు మన మాట వినట్లేదా? లేదంటే మన భర్త, నీ భర్త మరి నీ మాట వినట్లేదా? లేదా నీ భార్య నీకు లోబడి జీవించట్లేదా? సమస్య ఎలాంటిదైనా, మరి ఆ శోధన ఎట్లాంటిదైనా మరి క్రీస్తులో మనం నిలబడితే మరి ఆ ప్రభు మనల్ని మరి ఆ శోధనలో నిలిచిన వారమైతే సువర్ణమయముగా చేసి మనందరికీ కూడా జీవ కిరీటాన్ని ఆయన దయచేస్తాడు. అలాంటి మంచి జీవితం మనందరమును పొందుకొనులాగున పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయము అనుగ్రహించునుగాక. కృప మనందరికీ తోడైయుండునుగాక. ఆమేన్.